సార్ మనో గారు మీకు తెలుసు.
ఎవరు నువ్వు?
Flautist Naveen Kumar garu on stage.
This is one of my favourite channel and Zee Saregama challenge అంటే అది చూడని వాళ్ళు అంటే.
సార్ నవ్వమ్మ ప్రజ్ఞ, చిత్రగారు నవ్వెట్టే.
ఇన్స్టాగ్రామ్ లో రీపోస్ట్ చేశారు. నుషని.
ఇది ఒక జబ్బండి.
అవును,
చాలా మంది ఇలా అంటుంటారు. ఇప్పుడు ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ నిన్న మార్నింగ్ ఎయిర్పోర్ట్ లో కలిస్తే.
డెఫినెట్లీ మేడం, ఉగాండాలో దీనికి వ్యాక్సినేషన్ ఉంది మేడం, తెప్పిద్దాం.
తెప్పించొద్దు, అక్కడికి పంపిద్దాం,
బెటర్. ఏమైనా ఫోన్స్ ఉంటే ముందు చెప్పు, ఎందుకంటే మనోగారిని లేపాలి నేను.
అయిపోయిందా?
అయిపోయింది సార్.
పచ్చని తోట పసరుల తావి నిశీధి మౌనం నీ ప్రేమగానం.
పాట ఫీల్ తో పాడడం అసలు గూస్ బంప్స్ ఉండినాయి త్రూ అవుట్ నాకు.
కొలనుల నీటిలో తడిసే కొంగలు రెక్కలా జల్లే అందమే.
You both inspired me so much. ఎంత బాగా పాడారు మీరు అసలు.
Thank you అక్క.
దిష్టి తీయించు.
నువ్వు ఇటు రాబ్బా. పెదవి పెకలు లేనప్పుడు పెన్ను ఉరికిందంటే ఎంతగా స్పందింపు చేసో అర్థం చేసుకో.
ఇవి మాత్రం చాలు, ఇవి మాత్రమే.
చిన్నతనంలో జీవి ప్రకాశం చూసినట్టు ఉంది నాకు.
మీ తనువులో అణువణువు వేణువు. ఆ శబ్దం అలా వచ్చిందంటే కరిగేది రాయో రప్పో కాదు, ఒక పర్వత సాణువు.
జీ ఫైవ్ యాప్ ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి.